మన నర్సాపూర్ శాసనసభ్యురాలు, మాజీ మంత్రివర్యులు శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారికి, గౌరవనీయులు చంద్రగౌడ్ గారికి, మన ఈ కార్యక్రమానికి తప్పకుండా రావాలని మరి ఈ గ్రామ గౌడ సంఘ పెద్దలందరితో కలిసి నన్ను ఆహ్వానించినటువంటి రామగౌడ్ గారికి, అదేవిధంగా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, మల్సూర్ గారికి, కవిత గారికి, ఇంకా అనేక మండలాల పార్టీ అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్యంగా తిమ్మాపూర్ గ్రామ గౌడ కులస్తులందరికీ, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నిజంగా చాలా సంతోషం. రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని చాలా చక్కగా మంచి దేవాలయాన్ని నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చాలా గ్రామాల్లో గత 10 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున గ్రామ దేవతల నిర్మాణాలు బాగా జరిగాయి. అది రేణుకామాత ఆలయాలు కావచ్చు, పెద్దమ్మ తల్లి ఆలయాలు కావచ్చు, మాంకాలమ్మ ఆలయాలు కావచ్చు, బీరప్ప దేవుని గుళ్ళు కావచ్చు, పోచమ్మ తల్లి దేవాలయాలు కావచ్చు, అదేవిధంగా మా ఎస్టీలకు సంబంధించిన ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ దేవాలయాలు కావచ్చు, గ్రామ గ్రామాన కూడా బాగా దేవాలయాలు కట్టారు ఈ 10 ఏళ్ళలో. అంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కేసీఆర్ గారు బలోపేతం చేసింది. గ్రామాల్లో డబ్బులు వచ్చినాయి 10 ఏళ్ళలో. కేసీఆర్ గారు 200 పెన్షన్ 2000 చేసిండు, రైతు బంధు ఎకరానికి 10,000 వేసిండు, కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, 24 గంటలు ఫ్రీగా కరెంట్ ఇచ్చిండు, పండిన పంట గింజ లేకుండా కొన్నాడు. ఇట్లా చేయడం వల్ల ఏమైందంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతమైంది. ముదిరాజుల కోసం చేప పిల్లలు ఉచితంగా చెరువులలో వేసిండు, మత్స్య సంపద పెరిగింది, గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చిండు, పాడి పంట పెరిగింది, పంటలు పెరిగినాయి, అన్నీ కూడా పెరిగి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగా బలోపేతమైంది. అందువల్ల ఏమైంది, ప్రజలు చక్కగా గ్రామ దేవతల్ని కొత్త కొత్త ఆలయాలు కట్టింది, ఏ ఊర్లో పోయినా పెద్ద పెద్ద గుళ్ళు కట్టింది. అంటే ఇది కేసీఆర్ గారి పనికి నిదర్శనం. ఇట్లా చాలా మంచి కార్యక్రమాలు జరిగినాయి. ఇలా గీత కార్మికులకు కూడా ఎవరు అడగలే, కేసీఆర్ గారే ఆలోచించి మన వైన్ షాపుల్లో 16% రిజర్వేషన్ ఇచ్చిండు మనకు వైన్ షాపుల్లో కేసీఆర్ గారు గౌడ్స్.
అంటే ఇక ఎవరు దరఖాస్తు పెట్టలే, ఆయన్ని ఆలోచించారు. వైన్ షాపుల్లో రిజర్వేషన్ ఇవ్వాలని మా గౌడ్స్ కోసం రిజర్వేషన్ తెచ్చింది. చెట్టు పన్ను రద్దు చేసింది, పాత బకాయిలు రద్దు చేసింది. రెన్యువల్ పోతే లంచాలతోనే అధికారులు తిప్పలు పెడుతుండ్రని 10 ఏళ్ళ దాకా ఆటోమేటిక్ రెన్యువల్ చేసేసిండు, ఆఫీసుల చుట్టూ తిరగకుండా చేసిండు. ఇంకొక విషయం మీరు మా గౌడన్నలు గుండె మీద చేసుకొని ఆలోచించాలి. 10 ఏళ్ళు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ వాళ్ళు కళ్ళు డిపో దిక్కు కన్నెత్తి కూడా చూడలే, చూసిరా? కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఇక కేసులే కేసులు. పాపం పాపన్న పెట్టేవాళ్ళు జైల్లో పడ్డారు, ఎల్లారెడ్డిపేట వాళ్ళు జైల్లో పడ్డారు. మొన్న మెదక్లో కేసు అయింది, సిద్దిపేటలో మొత్తం 2 కళ్ళు డిపోల మీద రైడ్లు చేసి జైల్లో వారేసారు మా గౌడ్స్. అయ్యాడ చూడు కేసులు కేసులు మొత్తం. ఆడేది చంచల్గూడలో ఒక బ్యారక్ నిండా గౌడ్సే ఉన్నారట. గింతగానం కేసులా, ఎవరిని బతకనిస్తలేరు. ఆర్ఎంపీ డాక్టర్ల మీద కేసులు అంటున్నారు, గౌడ్స్ మీద కేసులు అంటున్నారు. ఎటు చూడు ఎవరి మీద తిప్పలు పెట్టుడు, పోలీసులు కేసులు, ప్రజలను వేధించుడు స్టార్ట్ అయిపోయింది. ఇది నిజంగా చాలా బాధాకరం. కేసీఆర్ ఏమో ప్రజలు ఎట్లా బతకాలని ఆలోచించిండు. గౌడ్స్ ఉంటే మన వైన్ షాపుల్లో రిజర్వేషన్ ఇచ్చిండు, చెట్టు పన్ను రద్దు చేసిండు, పాత బకాయిలు రద్దు చేసిండు, ఆటోమేటిక్ రెన్యువల్ సిస్టమ్ తెచ్చిండు, 50 ఏళ్ళకు పెన్షన్ ఇచ్చిండు, ఇట్లా ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు చేసిండు. అట్లే మత్స్యకారులు ఉంటే చేప పిల్లలు ఇచ్చిండు, చెరువులు మంచిగా చేసిండు, నీళ్ళు వచ్చేటట్టు చేసిండు చెరువులకు. యాదవులు ఉంటే ఇంత గొర్రెలు మేకలు ఇచ్చి మంచిగా ఉండాలని చూసిండు. ప్రతి ఒక్కరి గురించి ఆయన ఆలోచించిండు. కాంగ్రెస్ వచ్చినాక ఉన్నాయి బంధు పెట్టిండు తప్ప కొత్తగా ఏమైనా వచ్చినాయి? వానకాలం రైతు బంధు రామ్ రామ్ పోయిందా లేదా? యాసంగికి అన్నారు సప్పుడు లేదు, ఒక్క ఊరికి ఇచ్చిండ్రు ఆడికే ఆగిపోయింది. ఇప్పుడట ఇక ఓట్లు వాడేటట్లు లేవని ఇప్పుడు ఏ స్కీమ్ ఇయ్యరట. ఇప్పుడు అంతా ఎలక్షన్ కోడ్ కోడ్ అని జెడ్పీటీసీ ఎలక్షన్లు పెట్టుకొని మెల్లగా బయటపడదామని చూస్తున్నారు. అంటే నేను అడుగుతా ఉన్నా, మీ కుట్ర అర్థమైంది ప్రజలకు. పడ్డం ఇచ్చేటట్లు ఏమని ప్రజలకు ఒట్టిగానే ఆశలు చూపించి గ్రామ సభలు పెట్టి ఇక మీకు వచ్చినాయి మీకు వచ్చినాయి అని చెప్పి ఏమి ఇవ్వకుండానే ఎలక్షన్ కోడ్ పేరు మీద ఏ ఓట్లు వేయించుకుందాం డబ్బలల్లా అని చూస్తున్నారు. అరే జనం మీకంటే తెలివైన వాళ్ళు బిడ్డ. నువ్వు మొన్ననే అప్పుడు ఏం చేసిండు, పార్లమెంట్ ఎలక్షన్లు అప్పుడు కనబడ్డ దేవుని మీద ఒట్టు పెట్టిండు, మన ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు. 15 ఆగస్టు కల్లా రుణమాఫీ అయిపోద్ది అన్నాడు. అయినా అదే అందరికీ తిమ్మాపూర్లో అయిందా? ఇంకా చాలా మందికి కాలే. ఇప్పుడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి తప్పినోడు ఇప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు. 26 జనవరి నాడు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, 26 జనవరికి 4 స్కీములు స్టార్ట్ చేస్తున్నా అన్నాడు. వచ్చినాయా తిమ్మాపూర్కు?
4 స్కీములు, రేషన్ కార్డులు, ఇండ్లు, వ్యవసాయ కూలీలకు 12,000, ఇంకోటి ఏందో ఉండే అదే 12,000, వ్యవసాయ కూలీలకు 12,000, రైతు భరోసా పడయా? ఒక్కటి రాలే తిమ్మాపూర్. ఇప్పుడు ఏమైనా అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇక కోడ్ల కోడ్ మెల్లగా ఎంపీటీసీ ఎలక్షన్ల కోడ్ తెస్తారట. జడ్పీటీసీ ఎలక్షన్ కోడ్ తెచ్చి మీరైతే ఇప్పుడు డబ్బలలో ఓట్లయింది, మేము గెలిచినాక వెనకసి చూస్తా అంటారట. చూస్తారా? ఏతారా ఇల్లు? అంటే మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే అన్ని పథకాలు అమలు చేసిన తర్వాతనే నువ్వు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు ఓట్లు అడిగితే నిన్ను జనం నమ్ముతారు. నువ్వు ఉత్తుత్తగా ఓట్లు అయిపోయినాక ఎత్తా అంటే నీ సంగతి తెలియదా? అప్పుడు ఏమన్నావు? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అన్నావు. వచ్చిందా మహాలక్ష్మి 2500? వచ్చిందా 4000 పింఛన్? వచ్చిందా విద్యార్థి భరోసా కార్డు? 100 రోజులు కాదు, 420 అయిపోయింది, ఇప్పుడు 420 రోజులు అయింది. అయినా కూడా మహాలక్ష్మి రాలే, 4000 పింఛన్ రాలే, 15,000 రైతు బంధు రాలే. మొన్న దేవుని మీద ఒట్టు పెట్టివి, రుణమాఫీ అంటివి, అది కూడా కాకపోయా సగం మంది. ఇక ఇప్పుడు మళ్ళీ డబ్బులు ఒట్లు వేసుకున్నాక నేను వెనక సిరి ఇండ్లు ఇస్తా, నేను వెనక సిరి రైతు భరోసా ఇస్తా, నేను వెనక సిరి వ్యవసాయ కూలీలకు ఇస్తా, వెనక సిరి నేను రేషన్ కార్డు ఉత్తర బేరం ఇదేమన్నా? నువ్వు మాట ఇచ్చినావు బరాబర్ మాట మీద నిలబడి ఇయ్యాలి, లేదంటే ఇది ప్రజల్ని మోసం చేయడమే. ఇప్పటికే ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు, చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, నిన్న హైదరాబాద్లో బిల్డర్ కూడా ఉరిపెట్టుకున్నాడు. ఇక గాడికి వచ్చింది కాంగ్రెస్ పాలన. అందువల్ల మనం ప్రజలు చాలా జాగ్రత్తగా ఆచితూచి మనం నిర్ణయం తీసుకోండి. ఒకసారి మోసపోయినాం, ఇవాళ ఏమైందో అర్థమైంది. కరోనా వచ్చినా కేసీఆర్ రైతు బంధు ఆపలే, ఆపిట. 2 ఏళ్ళు కరోనా వచ్చినా మీకు టింగు టింగునా మీ ఫోన్లలో పైసలు పడ్డాయి. మొన్న రేవంత్ రెడ్డి ఏమో అనే టింగు టింగు టకీ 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 పట్టే అంటే 12 గంటలకు కూడా నిద్రపోకుండా కూర్చున్నాడు. ఏ ఇక రాత్రి 12 గంటలకు టకీ టకీ అంటారు, టకీ లేదు టుకీ లేదు, పడ్డదా టకీ టకీ? రాత్రి 12 గంటలకు ఫోన్లలో పెట్టుకొని కూర్చోరు, ఆడ టకీ అంటదేమో అని, అది టకీ లేదు టికీ లేదు. ఛార్జింగ్ ఫుల్ పెట్టినారు. సో ఈ రకంగా అన్ని మాయ మాటలు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఏమరుపాటుగా ఉండి వీళ్ళ మాయ మాటలకు మళ్ళీ మోసపోవద్దని కూడా కోరుకుంటూ మరొకసారి ఆ ఎల్లమ్మ తల్లి దయతో మన తిమ్మాపూర్, మన కౌడిపల్లి, మన నర్సాపూర్, మన మెదక్ జిల్లా, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, అమ్మవారి దీవెన అందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.